చెప్పండి సార్.
ఏం చెప్పమంటారు చెప్పండి. ఏ పద్నా
మీ ఎక్స్పీరియన్స్, మీ మీరు మీరు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కుతున్నారు. నా నాది ఈసారి డెబ్బై ఆరోసారి.
పద్నాలుగు సంవత్సరాలు చెప్తున్నాను. మీది నాది నాది ఇవాళకి రెండు వేల ఆరు వందలు కరెక్ట్గా.
మీ ఎక్స్పీరియన్స్? రెండు వేల ఆరు వందలు. ఓ my God! Me age ఎంత సార్?
డెబ్బై
ఈసారి తిరుమల కొండ రెండు వేల ఆరు వందల two thousand six hundred times ఈరోజు ఎక్కి దిగుతున్నాడు. ఈరోజు twenty first September two thousand twenty four, time approximately four P M Indian Standard Time. Sir రెగ్యులర్గా two thousand six hundred times ఈరోజు ఎక్కాడు. మీ ఏజ్ ఎంత సార్?
సెవెంటీ.
సెవెంటీ. మీ పేరు సార్?
రమణమూర్తి.
రమణమూర్తి గారు తిరుపతిలో ఉంటారు. సార్, మీ ఎక్స్పీరియన్స్ కావాలి నాకు, మీ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మేము ఎయిట్ హండ్రెడ్ మెట్టు దగ్గర ఉన్నాము, ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎత్ మెట్టు దగ్గర ఉన్నాము. Sir experience two thousand six hundred times the experience చెప్తాడు సార్. సార్, మీ ఎక్స్పీరియన్స్ మీ గురించి చెప్పండి ప్లీజ్.
ఎక్స్పీరియన్స్ ఏముంది, నేను ఏదో గాలివాటి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాం. ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినప్పటి నుంచి రోజు దర్శనం అలవాటు అయింది. అది ఇప్పటివరకు సుమారుగా మూడు వేల మూడు వందల యాభై దర్శనాలు అయ్యాయి.
మూడు వేల మూడు వందల యాభై దర్శనాలు.
దర్శనాలు ఇవా ఇవాళ కూడా రెండు దర్శనాలు చేసుకున్నాం.
అప్పా, ఓం వెంకటేశానమా. రెండు దర్శనాలు, అరే వా.
నిన్న రెండు దర్శనాలు, మూడు రెండు మొన్న మూడు రోజులు వరుసగా రెండు రెండు దర్శనాలు.
ఓకే.
అంతకు ముందు రోజు పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు అంగప్రదక్షిణం. రెండు రోజులు పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు రెండు అంగ ఈ ఈ నెల నాలుగు అంగప్రదక్షిణాలు ఉన్నాయి మొత్తం.
పద్దెనిమిది నాలుగు అంగన ప్రదర్శనలు ఈ నెలలో. అమ్మ నాయన, మీ మీకు అసలు ఎందుకు అనిపించింది సార్ ఇట్లా చేయాలని చెప్పేసి?
ఏదో వాక్ చేయాలి కదా, వాక్ చేయాలి. ఎటో అటు ఇటు తిరిగాకంటే ఇటు తిరిగితే నయం కదా. నేను నేను పరమ పిసినారిని.
పరోపిస్తున్నారా?
బయట తిరిగితే వంద రెండు వందలు ఖర్చు, ఇటైతే ఖర్చు ఏం లేదు కదా నాకు.
అట్లా అనకండి, అది దైవ సంకల్పం అనాలి.
అది నాకు రోజుకి ఎంతో అరవయో డెబ్బై రూపాయలు నా ఖర్చు అంతే. అది ఫ్రీ బస్ అయితే అది లేదు. ఫ్రీ బస్ దొరికిందంటే పైకి వస్తాం, వస్తాం, ప్రదక్షిణం చేస్తాం, మళ్ళీ కిందకి దిగేస్తాం.
మీకు ఎంతమంది పిల్లలు సార్?
నాకు ఇద్దరు అమ్మాయిలు.
మ్యారీడా?
ఎప్పుడూ మా మా మనవాళ్ళు కూడా హై స్కూల్ లెవెల్కి ఉన్నారు.
ఎప్పుడు ఎక్కడ ఇద్దరు అమెరికాలో అందరు?
ఇద్దరు అమెరికాలోనే ఇంట్లో ఉంటుంది.
మిస్సెస్ ఇంట్లో. మీ మీ అసలు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఈ forty two thousand six hundred times ఎక్కారు ఈ రోజుకి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి నాకు అసలు.
ఎన్ని ఎక్స్పీరియన్స్ అంటే ఏ దీంట్లో, ఏ అంటే ఏ ఏ యాంగిల్లో
అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు ఉన్న యంగ్ జనరేషన్లో అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు దైవం గురించి, భక్తి గురించి?
స్వా స్వామి ఆడిస్తాడు, మనం ఆడుతున్నామండి. అది కాబట్టి ఏంటంటే స్వామిని పరిపూర్ణంగా నమ్ముకుని చేసేటైతే అన్ని ఆయురారోగ్యేశ్వరులు అన్ని అంటే ఆ విశ్వాసం ఎలా ఉండాలని అచంచలమైన విశ్వాసం ఉండాలి, ఇంక షేకింగ్ ఉండకూడదు అందులో.
ఓకే,
ఉండేటైతే తప్పనిసరిగా భగవద్గీత తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో శ్లోకం విన్నారా ఎప్పుడైనా?
నేను విన్నాను, వినలేదు.
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్య చింతన అనేది లేకుండా నన్ను ఎవరైతే నమ్మి ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు పరిపూర్ణంగా నేను చూస్తాను అంటాడు అనమాట. స్వామి స్వామి ఇచ్చిన అష్యూరెన్స్ అది.
అరే వా.
కాబట్టి
మీ మీ పేరు సార్? ఫుల్ పేరు నేను ఇంతవరకు అది అడగలేదు.
వెంకటరమణమూర్తి.
వెంకటరమణ. మీరు గాజువాక. మీ ఊరు సార్?
మా ఊరు ఇక్కడ తిరుపతే.
తిరుపతేనా? ఓకే.
తిరుపతి ఒరిజినల్ విజయవాడ మాది, ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయాము.
అచ్చా, గ్రేట్ గ్రేట్ గ్రేట్. మీరు యంగ్ యంగ్ జనరేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను ఇంతకుముందు అడిగాను, అది క్లియర్గా మీరు చెప్పలేదు. యంగ్ జనరేషన్ ఈరోజు దేవుడు అంటే టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి చాలా వచ్చేసేసి.
చెప్పి ఏది ఏమైనా కూడా అన్నింటికి కూడా చివరికి వచ్చేటప్పుడు వేదాంతంలోకి, అన్ని వేదాంతంలోనే కలుస్తాయండి.
Oh very good very good very good sir.
ఏ ఏదైనా సరే ఏదైనా సరే చివరికి వచ్చి కలిసేది వేదాంతంలోనే కలుస్తాయి అన్నమాట.
<chuckles> Oh great.
ఎందుకంటే ఒక స్టేజ్కి వెళ్ళేటప్పటికి సైంటిస్టులు వాళ్ళే చెప్తారు. ఐన్స్టీన్ చెప్పాడు, ఐన్స్టీన్ కంటే ఐన్స్టీన్ కంటే గొప్పవాళ్ళు మనం కాదు కదా.
కాదు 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 కాదు.
E is equal to M C square కనుక్కున్న ఐన్స్టీన్ ఉన్నాడు కదా, ఆయన ఆయన దగ్గర ఎప్పుడు భగవద్గీత పుస్తకం రెడీగా ఉంటుందన్నమాట.
అవును.
అతను ఆటో ఆటం బాంబుని వీళ్ళు దుర్వినియోగం చేస్తుంటే బోరుమని ఏడ్చాడు అనమాట. నేనేమో లోక కళ్యాణం కోసం నేను చేస్తే వీళ్ళేమో ఇలాగా దీనికోసం పాడు చేశారని చెప్పి. అది వచ్చిన ఎంత దాని ఎంత ఎనర్జీ వస్తుందంటే ఆ E is equal to M C square ఇది దానికి ఆయన ఏం చెప్పాడంటే భగవద్గీతలో పదకొండో అధ్యాయంలో పన్నెండో శ్లోకం చెప్పారు.
ఓ
దివిసూర్య సహస్రస్య భవేజ్జిక బదుద్దిత యదిభా సదృశీ సహస్య భాసస్య. ఒక్క మన ఒక్కసారి కొన్ని వేల సూర్యులు ప్రకాశిస్తే ఎంత ఇది వెలుగు వస్తుందో అంత వెలుగు అంత వెలుగు అనమాట స్వామిది అది.
అచ్చా, గ్రేట్ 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 గ్రేట్.
కాబట్టి ఏంటంటే మనం మనం దర్శనం చేసుకుని మనం అనుకుంటాం కానీ మనం చేసుకోవడం కాదు, మన ఆయన చూస్తాడు. ఆయన మనం ఆయన మనం చూసేది ఏమిటి? అందు అందుకనే కాబట్టి ఏంటంటే ఇలా ఒక్క సెకండ్లో వాళ్ళు తోసేసినా కూడా మనం ఏం చింతపడక్కర్లా.
<laughs> అచ్చా,
అక్కడ రష్లో వాళ్ళు వాళ్ళ పరిస్థితి అది.
అంతే,
అది ఒక్కసారి అలా చూసిన తర్వాత అంటే ఇక్కడ మనం లోకల్గా మాకు అనుకూలంగా ఉంది కాబట్టి మేము వెళ్తున్నాం తప్ప అందరూ వెళ్ళక్కర్లా.
కరెక్టే.
ఒకసారి మీరు స్వామి దగ్గరికి వచ్చారనుకునేటంటే స్వామిని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవడమే.
అచ్చా, ఓకే.
కాబట్టి ఆ చివరికి ఏ స్టేజ్లోకి వెళ్ళాలంటే ప్రతి వాళ్ళలోనూ కూడా స్వామిని చూడడం అలవాటు చేసుకోవాలి.
వావ్.
అలవాటు చేసుకున్నట్టయితే వాడు ఏంటంటే ఇంకొకటి ఎదురువాడిని తిట్టలేడు, కొట్టలేడు. కాబట్టి వాడు అన్నార్తులు ఎవరన్నా వస్తే తనకున్న దాంట్లో ముద్ద పెడతాడు.
అచ్చా, <laughs>
అది అది అదనమాట. అదే రకంగా అడుక్కునే వాడు వాడికి కూడా తోచింది చెయ్యండి, డబ్బులు ఇవ్వకండి ఎవరికి.
ఓకే.
డబ్బులు ఇస్తే దుర్వినియోగం పాడు చేసే అవకాశం ఉంటుంది. వాడు ఉన్నాడు అనుకోండి, ఏదో బస్ టికెట్ కావాలని అనుకోండి, నేను నేను వచ్చి నీకు టికెట్ కొనిస్తానని చెప్పి, ఆకలిస్తుంది అన్నాడు అనుకో, నీకు రెండు ఇడ్లీ కొనిస్తానని చెప్పి కొని వాడి చేతిలో పెడితే తప్పనిసరిగా తింటాడు.
ఆహా, వావ్, గ్రేట్ గ్రేట్ సార్.
అది సరే.
ఇది మన మనం ఈరోజు తిరుపతి తిరుమల కొండ ఎక్కుతున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి కొండ ఇది. ఈరోజు సార్ ఇచ్చిన inter thank you so much sir. Thank you thank you. ఇద్దరం కలిసి ఒకటి దిగుతాం సార్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. సార్ అన్న ఇట్లా పట్టుకో సార్, నేను పట్టు పట్టుకుంటాం సార్, నేను ఉంటాం.
దగ్గర రండి ఒక్కసారి.
ఆయనకు వచ్చి ఫోటో తీయడం.
సార్, నేను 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 పబ్బా భీమ్ శంకర్ అండి. నేను నూట ఎనిమిది సార్లు కొండెక్కుతాను మొక్కాను. నేను నేను ఎక్కడం గ్రేట్ కాదు. ఈ రోజు నా సెవెంటీ సిక్స్త్ టైం ఎక్కడం, డెబ్బై ఆరో సారి నేను ఎక్కడము. ఈ మహానుభావుడు ఈరోజు రెండు వేల ఆరు వందల సార్లు కంప్లీట్ చేశాడు. ఈరోజు రెండు దర్శనాలు చేసుకున్నాడు. రెగ్యులర్గా అంగ ప్రదర్శన చేస్తాడు. ప్రదక్షిణం ఈ అంగ ప్రదర్శన రెగ్యులర్గా చేస్తాడు. ఈయన డెబ్బై ఏళ్ళు. Sir, thank you so much, thank you, thank you so much. Right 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 sir, ఆపండి.